Hi friends, welcome to Padma Home Kitchen. ఈరోజు capsicum వండుతున్నాండి. ఒక టమాటా, capsicum, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కలమ కొత్తిమీర, అల్లం ఎల్లిగడ్డ, సాల్ట్, కారము, పసుపు, కాజు, నువ్వులు, ధనియా పౌడరు, గరం మసాలా. కాజు వేయించుకుందామండి మనము. ఒక ఐదారు కాజు. capsicumలో మనము వేయించి పొడగొట్టుకొని వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. చపాతీకైనా అన్నంకైనా దేనికైనా బాగుంటుంది. కొంచెం వేయించుకున్నామండి. ఇగో మిక్సీలో వేసేసుకుందాం. కొన్ని నువ్వులు కూడా వేయించుకుందాం అట్లనే. కొంచెం వేడి చేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇంకండి చల్లారినాక మిక్సీ పట్టేసుకుందాము. కొంచెం చల్లారని చల్లారినాక మిక్సీ పట్టేసుకుందాం. ఆయిల్ వేసేసుకుంటున్నా. మూడు సగం వేసేసండి. బాగుంటుంది capsicum. ఇట్లా మనం కొంచెం కాజు పొడి, పల్లి పొడి, ఇట్లా నువ్వుల పొడి వేసుకుంటే బాగుంటుంది. నేను పల్లి పొడి వేయట్లేదు, కాజు పొడి, నువ్వుల పొడి, ధనియాల పొడి, గరం మసాలా వేస్తున్నా. మీరు కూడా అట్లా వేసి చేసి చూడండి, బాగుంటుంది. ఇంకా పచ్చిమిర్చి వేస్తున్నా, ఉల్లిపాయలు మంచిగా కొంచెం గోల్డెన్ రంగు వచ్చేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి వీటిని. ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేగుతున్నాయండి. మనం కలమాకు, కొత్తిమీర, పుదీనా వేసేసుకుందాం.
ఇప్పుడు కొంచెం అల్లం వెల్లిగడ్డ వేసుకుందాం, అల్లం పేస్ట్. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేద్దాం. నేను ఎప్పుడు మిక్సీలో పట్టండి అల్లం వెల్లిగడ్డ పేస్టు, రోట్లోనే దంచుతా, చిన్న రోట్లోనే దంచుతా ఎప్పుడైనా. మీరు కూడా అట్లా దంచి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పసుపు వేసుకుందాం, సగం స్పూను పసుపు అండి. ఇప్పుడు capsicum ముక్కలు వేసుకుందాం. తొందరగా మగ్గిపోతాయండి. సాల్ట్ వేసేయాలి కొంచెం చిటికెడు, తొందరగా మగ్గిపోతాయి. మగ్గిపోయినాక మనం ఒక టమాటా మంచిగా వేసేసుకొని ఉప్పు కారం వేసేసుకుంటే మగ్గుతుంది. మగ్గిన తర్వాత కొంచెం మనం పొడిలు వేసుకున్నాక మనం వాటర్ వేసుకుంటే మన ఇష్టం, గ్రేవీ కావాలంటే వాటర్ వేసుకోవాలి, గ్రేవీ కావద్దు అనుకుంటే ఇట్లనే ఫ్రై చేసేసుకోవచ్చు. గ్రేవీ చేసుకుంటే పిల్లలు పెద్దలు అందరు ఇష్టపడతారు. మళ్ళీ రైస్కైనా వస్తుంది, చపాతీకైనా వస్తుంది. అందుకే కొంచెం మనం ఇది ఫ్రై అయిన తర్వాత కొంచెం గ్రేవీ వేసుకుందాం. చిటికెడు సాల్ట్ వేసండి. సాల్ట్ వేస్తే తొందరగా కుక్ అవుతుంది. సాల్ట్ వేస్తే మంచిగా మగ్గిపోతాయి ముక్కలు. ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. మూత పెట్టేద్దాం ఐదు నిమిషాలు. మూడు మూడు నాలుగు నిమిషాల తర్వాత ఇట్లా మంచిగా మనం సాల్ట్ వేసినాం కదా, మగ్గిపోయినాయి చూడు, మంచిగా మగ్గిపోయినాయి చూడండి ఎంత మంచిగా మగ్గిపోయినాయి. ఏం వేయలే మనం, కాలు సాల్ట్ వేసినా మంచిగా మగ్గినాయి. ఉప్పు కారం వేసేసుకుందాం. బాగుంటుందండి చపాతీలకి, రైస్కైనా బాగుంటుంది. కారం వేసేసుకుందాం, ఒకటి వేసేసిన. సాల్ట్ మనం ముందు కొంచెం వేసినాం కదా ముక్క, అవి మగ్గనిక ముక్కలు ఇప్పుడు సగం వేసుకుందాం.
సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువ అయిందనుకో కష్టం అవుతుంది. మనం మసాలాలు వేసుకోకుంటే కూడా ఇట్లా ఇట్లా చేసి టమాటా వేసేసుకోవచ్చు. జొన్న రొట్టెలకి, చపాతీకి మంచిగా ఉంటుంది. రైస్కి కూడా తినొచ్చు. చూడండి, ఒక చిన్న టమాటా వేసేసుకుందాం. కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు టమాటా మగ్గే వరకు మూత పెట్టుకుందాం. ఇప్పుడు టమాటా మగ్గింది. టమాటా మగ్గినాక మళ్ళీ ఒకసారి మనం రెండు నిమిషాలు ఊకున్నాం కదా టమాటా వేసి, రెండు నిమిషాల తర్వాత ఇక టమాటా మంచిగా మగ్గింది. ఇక ఇప్పుడు పొడి వేసేసుకుందాం. ఇందాక మనము కాజు నువ్వుల పొడి పట్టుకున్నాం. ఇగో కాజు నువ్వుల పొడి, కొంచెం కొంచెం ధనియా పౌడర్, ఇగో ఒక స్పూన్ ధనియా పౌడర్. కొంచెం మగ్గినాక ఒక హాఫ్ గ్లాసు వేడి వాటర్ వేసుకుందాం. చల్ల వాటర్ అస్సలు వేయొద్దు, ఎప్పుడైనా ఏ కర్రీలైనా చల్ల వాటర్ వేయొద్దు. ఇప్పుడు చూద్దామండి, ఇందాక మనం అది వేసుకున్నాం కదా కాజు పొడి, ఆయిల్ సపరేట్ అవుతుంది. చూడు, ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనం కొంచెం వేడి వాటర్ వేసుకుందాం. ఇట్లయినా కానీ వండుకోవచ్చు, కొంచెం లూజుగా ఉంటే బాగుంటుంది. ఇంకా నేను వాటర్ వేసుకుంటున్నాను. మనం అట్లయినా వేసుకోవచ్చు. ఇట్లా వేసుకుంటే పిల్లల రైస్కైనా అన్నిటికైనా బాగుంటుంది కదా అని కొంచెం వాటర్ వేసిన. ఈ వాటర్ మంచిగా గుంజుకొని గ్రేవీలాగా మంచిగా అవుతుంది. అప్పుడు మనం గరం మసాలా వేసేసుకుంటే కొంచెం కొత్తిమీర వేసుకుంటే దింపేసుకోవచ్చు. ఇంకొంచెం ఒక రెండు మూడు నిమిషాలు మగ్గని, వాటర్ వేసినాం కదా, ఒక రెండు మూడు నిమిషాలు మగ్గని. పొడిలు వేసి రెండు మూడు నిమిషాలు ఊకున్నాం కదండి. ఇప్పుడు ఇగో ఇట్లా ఆయిల్ సపరేట్ అయింది. ఇప్పుడు మనం చూడండి, చూడండి ఎంత బాగా వచ్చింది. రైస్కైనా చపాతీకైనా జొన్న రొట్టెకైనా బాగుంటుంది. ఇప్పుడు మనం కొంచెం గరం మసాలా వేసేసుకుందాం. ఇప్పుడు ఒక మూడు నిమిషాలు ఊకొని బంద్ చేసుకొని కొత్తిమీర వేసుకుందాం. మూడు నిమిషాలు మూత పెట్టేసి అయిపోయిందండి. ఇగో ఆయిల్ పైకి వచ్చింది కదా, కర్రీ అయిపోయినట్టే. కొత్తిమీర వేసేసుకుందాము. మీరు మంచిగా నా కర్రీలు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు కొట్టండి, షేర్ చేయండి, గంట కొట్టండి. నా ఛానల్లో Padma Home Kitchen అని కొడితే నేను ఏమేమి వండిందో అన్నీ వస్తాయి. కొత్తిమీర వేసేసుకుందాం. ఒక్క సెకండ్ ఉక్కొని బంద్ చేద్దామండి. బంద్ చేయి. చూడండి కర్రీ ఎంత బాగా వచ్చింది చూసారు కదా. జొన్న రొట్టెకైనా చపాతీకైనా రైస్కైనా బాక్స్కైనా దేనికైనా బాగుంటుందండి. ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరీ చూసి వదిలేయకుండా లైక్ చేయండి, మర్చిపోకండి అండి. నా ఛానల్ ముందుకు తీసుకెళ్ళండి.